అందరికీ నమస్కారం అండి. నేను మీ FARMAR SHIVA. ఈరోజు పొద్దున్నే పొలంకి వెళ్తున్నాను గుంట పాడడానికి. ఏదంటే కందులు సద్దుల్లో అయితే మీకు అసలు వీడియో పెట్టినాను. ఎద్దులైతే తొక్కం పెడతాను. పొద్దున్నే లొకేషన్ బాగుంది. పొద్దున్నే వెళ్ళాను 6 గంటలకి. లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినైతే. ఫేక్ వీడియోలకి లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మా యొక్క వీడియో కష్టపడేవాళ్ళకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలం కొద్ది దగ్గరకు అయితే వచ్చేసినాను. దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ బాగానే ఉంది. కొద్దిగా వర్షం కూడా బాగానే పడింది. ఈరోజు గుండుకు పడింది చూపిస్తాను. అంత గుండుకైతే కట్టుకున్నాను. ఎద్దులు రెండు కాడమేను గుండుకైతే అదే కట్టుకొని రెడీ చేసుకున్నాను. ఇవన్నీ ఫుల్ వీడియో పెట్టినాను మీకు. కందులు సద్దులు అయితే వేసి ఇచ్చినంది. ఇప్పుడు అదే వీడియో ఇప్పుడు మనం మళ్ళీ పని వర్క్ చేస్తున్నాము. గడ్డి అయితే ఎక్కువ పడింది. ఆ గడ్డి చూడండి, ఎక్కేటప్పుడు ఎక్కువ తోలుతున్నాను. గడ్డి ఎట్లా నిండుకొని వస్తుంది గుంటికి. అట్లా నిండుకుంటే బాగా కాదు. అందుకోసం క్లీన్ చేసుకోవాలి అప్పటిదప్పుడే. మనం గడ్డికి పోవడానికి అవకాశం ఉంటుంది. గడ్డి ఎక్కువ ఉంటే పురుగు దోమ పడే అవకాశం ఉంటుంది. అది క్లీన్ చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. ఈ సద్దులు ఇంకి ఎంత కోసి పరేసినాము, అంత పక్షి తినేసినవి. అందుకోసం గడ్డి చూడండి ఎలా ఉంటుందో. బాబా వర్షంకి వచ్చి తుఫాన్ పెట్టుకుని ఇట్లా అయింది ఫ్రెండ్స్. రైతు కష్టం ఇలా ఉంటుంది. అంతా క్లీన్ చేసి ఇక్కడ అంతా ఒక దగ్గర వేసినాను కుప్ప కుప్ప. ఇది అంత గడ్డి గుండెకి అతుక్కోసేస్తుంది అనమాట. అతుక్కో కిత్తి పరిస్థితి ఇది. ఎంత కష్టపడుతున్నాను. మీకు నచ్చినైతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇంత పొలం క్లీన్ పెట్టుకుంటే మనకు కూడా బాగుంటుంది. జనాలకు చూసినా కూడా బాగుంది పొలం అన్న. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాం, అయిపోయింది. ఇంకా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. నెక్స్ట్.